బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. పెద్దపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే విజయరమణారావు తన అనుచరులతో ఫోన్ కాల్స్ చేయించి బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపించారు. నేను రేవంత్ రెడ్డినే వెంట్రుక లెక్క తీసి పడేసిన మీ అనుచరులకు భయపడతానా అని ప్రశ్నించారు. అరవై ఏళ్ల వయసులో నీకే ఎంతుంటే నలభై ఏళ్ల వయసులో నాకెంత ఉండాలని కాంగ్రెస్ నాయకులపై తీవ్రంగా విమర్శలు చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెద్దపల్లి రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
విజయన్న, నేను నిన్ను అడుగుతా ఉన్నాను, నిన్ను సవాల్ ఎవడు విసిరమన్నాడు? ఎవడైనా రైతులు అడిగిందా నిన్ను? మేము అడిగినామా నీ సవాల్ విసిరమని? సవాల్ నువ్వే విసిరినావు, నీ సవాల్ని మేము స్వీకరించినాం. స్వీకరించి చూపించిన తర్వాత ఇవాళ నీకు జవాబు లేకుండా మీ కాంగ్రెస్ పార్టీ కొందరు బ్రోకర్లతోని ఫోన్లు చేయించి బెదిరిస్తా ఉంటే భయపడేటోడు ఎవడున్నాడు? విజయన్న, ఒకటి గుర్తుపెట్టుకో, మీ రేవంత్ రెడ్డికే నేను భయపడలే, మీ రేవంత్ రెడ్డినే నా ఎంటక బరాబర్ అని రోజు నిలదీస్తా ఉన్నా. ఈ బచ్చగాలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే మేము భయపడతాం అయింది? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి విజయన్న గారు, ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయరు. అదే మేము నా నీ నువ్వు నీకు నువ్వు యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు ఉంటావు, ఆ ఏజ్లో నీకే అంత తీటుంటే నలభై ఏళ్ళ పిల్లగాని మరి నేను కూడా మరి నాకెంత తీటుంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వు ఇష్టం ఉన్నట్టు ఏ తలుచుకుంటే నా ఇష్టం ఉన్నట్టు నేను కూడా చేస్తాను. రేపు నువ్వు ఇదే విధంగా మీరు కంటిన్యూ అయితే రేపు మా బీఆర్ఎస్ పార్టీకు మేము కూడా కాల్ ఇచ్చి మా హుజరాబాద్ నియోజకవర్గం నుంచి కావచ్చు, మీ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి కావచ్చు, యావత్ తెలంగాణ నుంచి కావచ్చు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా నీకు ఫోన్ చేసి ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని మేము అడిగిపించే పరిస్థితి తీసుకురా తీసుకొచ్చుకోకు. ఉందా?